Hi madam.
Hi Karthi.
ఏంటి మేడం ఇవాళ స్పెషల్ ఏంటి?
స్పెషల్ ఏమీ లేదురా, సింపుల్ bendakaya fry. వెల్లుల్లి కారంతో డిఫరెంట్గా చేస్తున్నా.
ఓహ్! అవునా?
నీకు ఇష్టమా bendakaya fry?
మీరు వెల్లుల్లితో చేసినాక ఇంకా మరీ ఇష్టమే గానీ ఇంకా ఇష్టంగా తింటా.
సాయంత్రం ఇంటికి వెళ్ళి ట్రై చేయి. కూర మిగిలితే మేమందరం తిన్నాక ఖచ్చితంగా నీకు కూడా ఇస్తాను. ఎందుకంటే ఇది ఆల్ టైమ్ ఫేవరెట్ అందరికీ కూడా. సో చేసేద్దామా మరి?
రైట్.
నువ్వు ఫ్రీగా ఉంటే రెసిపీ చూడు, లేదు బిజీగా ఉన్నాను మేడం అంటే ఛానల్లో రేపో ఎల్లుండో పెడతాను, అప్పుడు చూడు.
సరే మేడం. మన ఛానల్ వస్తుందా?
యా.
ఓహ్!
సరే, ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను కార్తీ.
హ్మ్.
ఫస్ట్ అయితే ఇదిగో జస్ట్ ఒక పావు కేజీ ఫ్రెష్ బెండకాయలు.
హ్మ్.
ముదురుగా ఉన్న బెండకాయలు అస్సలు వాడొద్దు. కొంచెం బరకగా ఉన్న కోసేటప్పుడు అలా ఓకే, దయ అనేది లేకుండా పారేసేయి.
ఓకే.
సో అదనమాట bendakaya ముక్కలు.
ఆ!
ఇవి నేను 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను.
ఆ!
లేదు ఫ్రిడ్జ్లో మాకు ఇష్టం లేదు అంటే ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకుంటే సరిపోతుంది, జిగురు తగ్గుతుంది అనమాట, పొడి పొడిగా వస్తుంది కర్రీ.
సో ఓహ్! ఇది టిప్పు బాగుంది మేడం.
తర్వాత ఈ వెల్లుల్లి కారంలో మనం కంపల్సరీ వేయాల్సింది ఎండు కొబ్బరి. సో ఎండు కొబ్బరి పొడి ఉంది నా దగ్గర, 2 స్పూన్లు తీసుకున్నాను.
హ్మ్.
లేదు అంటే ఇంతింత చిన్న 2 పీసెస్ తీసుకుని చాప్ చేసేసి, I mean cut చేసేసి మిక్సీలో ఒక్కసారి అలా తిప్పితే మెత్తగా అయిపోతుంది. తర్వాత ఇదిగో ఒక స్పూన్ కారం అండ్ ఇదిగో వెల్లుల్లి రెబ్బలు. మామూలుగా అయితే 6 తీసుకోవాలి, ఈ మరీ దుక్కలా ఉన్నాయి హెల్తీగా, అందుకని నేను 5 తీసుకున్నాను, 5. తర్వాత ఇదిగో జీలకర్ర. జీలకర్ర ఒక స్పూన్ సరిపోతుందిరా. బేసిక్గా ఏం లేదు కార్తీ, సింపుల్ రెసిపీ, మాటల్లో కూడా చెప్పేయచ్చు, కానీ చేసేటప్పుడు చూస్తేనే కిక్ వస్తుంది. చేసేద్దామా?
చేసేద్దాం మేడం.
సరే, వచ్చే కిచెన్లోకి.
హ్మ్. ఓకే.
ఫస్ట్ ఒక కడాయి తీసుకోండి, అందులో ఒక 2 స్పూన్ల వరకు
మాట్లాడు, పర్లేదు, వాయిస్ ఓవర్ ఇస్తా.
మీకు ఎట్లొస్తుంది?
నూనె వేడి చేసుకోండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న లేతగా ఉన్న పావు కేజీ bendakaya ముక్కల్ని ఒక్కసారి నూనెలో అలా fry చేయండి. సో ఇక్కడండి కొన్ని టిప్స్ ఉన్నాయి రెసిపీకి, అవి మా కార్తీ మధ్య మధ్యలో నన్ను అడిగింది, అప్పుడు నేను చెప్పాను, మీరు కూడా అప్పుడే చూడండి. ఒక్క 2 నిమిషాల పాటు bendakaya ముక్కలు వేగిన తర్వాత నేను మా ఇంట్లో రెగ్యులర్గా ఒకటే సైజ్ స్పూన్ వాడతానండి సాల్ట్ వేయడానికి. మరీ ఎక్కువ వేసుకోవద్దు, మీరు చేత్తో జల్లినా సరిపోతుంది పైన సరిపడా. తర్వాత చిటికెడంత పసుపు కూడా వేసి ఒక్కసారి కూరని మిక్స్ చేయండి.
అగో స్టార్ట్ చేసేసిరా మేడం? నేను చూద్దాం అనుకున్నా.
ఏం మిస్ అవ్వలేదు కార్తీ నువ్వు.
ఇలా పోపులు గిట్ల ఏమన్నా వేసిరా? ఉట్టిగానేనా fry?
పోపు గింజలు ఏం వేయంరా, ఈ fry ఇంతే ఉంటుంది ఇలాగే.
అవునా?
దీనికి పోపు గింజలు ఏం పెట్టాం, జస్ట్ ఉప్పు పసుపు వేసాను bendakaya ముక్కల్లో.
ఓ అవునా మేడం, అయితే easy యే.
యా, easy యే.
నేను మిమ్మల్ని ఫాలో అవుతుంటా, నాకు చూపిస్తుండండి.
అట్లాగే.
మేడం మూత పెట్టమంటారా? జల్లి మగ్గుతాయి.
కార్తీ, bendakaya fry ఇలా ఓపెన్గానే వేగాలి. మూత పెట్టావనుకో జిగురు వచ్చేస్తుంది. ఎందుకనుకున్నా ఈ మూత కంటిన వాటర్ దీని మీద పడి ఆ వాటర్ వల్ల జిగురు వచ్చి కూర తినేటప్పుడు అస్సలు బాగుండదు. పొడి పొడిగా రావాలంటే ఇలా ఓపెన్గానే వేయించాలి.
అబ్బా, మీరు వంట చేసుడు ఏందో కానీ కొత్త కొత్త టిప్స్ చెప్తారు మేడం. నేను కూడా ఫాలో అవుతా. జర రెసిపీ కొద్దిగా easy అయ్యేటట్టు చూపియండి.
సూపర్ easy గా చూపిస్తా.
సరే మేడం.
నెక్స్ట్ ఒక చిన్న మిక్సీ జార్ అయితే తీసుకోండి. నేను ఫస్ట్ చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసేయండి. ఇక్కడైతే నేను ఒక 2 స్పూన్ల వరకు కొబ్బరి పొడి అండి.
ఓ సార్ పిలుస్తుంది మేడం.
తర్వాత ఒక స్పూన్ పచ్చి కారం, ఇది మసాలా కారం కాదు. అండ్ ఒక 5 నుండి 6 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ అయితే జీలకర్ర. ఇవన్నీ చక్కగా మెత్తగా పొడి చేసేసుకోండి. చాలా మంచి ఫ్లేవర్గా ఉంటుందండి.
అమ్మ వాడికి ఇచ్చొద్దాము, 2 రోజులేనంట ఇక్కడ ఉంచేది ఆ పిల్లోళ్ళు.
ఈ కర్రీ ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ పొడిని ఓన్లీ బెండకాయలే కాదు, మీరు దొండకాయల్లో, బంగాళదుంపల్లో కూడా చేసుకోవచ్చు.
సువర్ణ బాక్సు నేను కడతాలేమ్మా వాడికి అన్నాను. ఏ బాక్స్ కూడా నాకు తిండి ఇప్పుడు ఆ స్టీల్ గిన్నెలు వద్దమ్మా, వాడు పోసుకుంటాడు, దాంట్లో వద్దన్నాడు.
బీన్స్, గోకరకాయ ఎందులో అయినా చాలా బాగుంటుంది. సేమ్ రెసిపీ అండి. మీరు గోకరకాయ అయినా బీన్స్ అయినా ఉడకపెట్టుకుని చేసుకోండి, సేమ్ మెథడ్. అదిగోండి, మగ్గుతున్న బెండకాయ ముక్కల్లో ఆ మిక్సీలో వేసిన పౌడర్ని జల్లేసాను.
ప్లాస్టిక్ అయితే నెత్తికేసి కొట్టుకుంటా.
ఒక్క నిమిషం పాటు జల్లిన తర్వాత అలా ఉంచి then స్లోగా మిక్స్ చేస్తున్నాను. నేనైతే స్టీల్ కడాయిలో fry చేస్తున్నానండి. సో 5 నిమిషాలు కి అంటే ఎక్కువ వదిలేయకూడదు కూరని. నేనైతే ప్రతి 2-3 మినిట్స్కి స్లోగా సుకుమారంగా మిక్స్ చేశానండి. ముక్క విరగకూడదని. పొడి పొడిగా చాలా బాగా వచ్చింది.
ఏమండోయ్, వేడి వేడి bendakaya fry అయితే రెడీ అయిపోయింది. ఘుమఘుమలాడిపోతూ అద్దరిపోతుంది. ఫ్రాగ్రెన్స్ అయితే బాగుంది, లుక్ అయితే ఇంకా బాగుంది. టేస్ట్ ఎలా ఉందో నేను చేసింది నేనే దీన్ని పొగడడం ఏముందండి. ఇక్కడ మా అమ్మ ఉంది, అక్కడ కార్తిక ఉంది. వీళ్ళిద్దరికి టేస్ట్ చూపిద్దాం, రివ్యూస్ ఇస్తారు. అండ్ ఈమె చేస్తుంది అనుకుంటున్నారా? నేను ఈ bendakaya వేయించేలోపు ఫిష్ మార్కెట్కి వెళ్ళి పెద్ద పెద్ద రొయ్యలు తీసుకొచ్చిందండి. రొయ్యలు తేవడమే కాదు, దాని వెనకాల ఉన్న స్పైన్ నల్లగా దారంలా ఉంటుంది కదా, ఇప్పుడు ఒక గంట ఒలుస్తుంది దాన్ని. అది తింటే మంచిది కాదండి. మీరు కూడా టైం పట్టినా సరే పిల్లలకి పెడతారు కాబట్టి ఖచ్చితంగా రొయ్యల వెనకాల ఉన్న స్పైన్, ఆ నల్ల గీతని తీసేసి, వెనకే కాదు ముందు పక్క కూడా అడుగు భాగంలో కూడా ఉంటుంది, అది తీసేసి చక్కగా fry చేసి పెట్టండి, బాగుంటుంది. ఇది చేసేటప్పుడు నాకు టైం దొరికితే రికార్డ్ చేసి వ్లాగ్లో పెడతాను, ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇప్పుడు టేస్టింగ్ టైం, మా కార్తిక ఏమంటుందో చూసేద్దాం. అమ్మా, రొయ్యలు తింటావా bendakaya తింటావా?
bendakaya
తింటావా?
సూపర్. అన్నం తిని ముద్ద అవుతుంది.
అన్నం తినాలనిపిస్తుందంట, చాలా బాగుందని చెప్పారండి. కుక్కర్ స్విచ్ ఆన్ చేసి వస్తాను. ఈలోపు మా కార్తికాని అడుగుదాం రివ్యూ ఎలా ఉందో. వచ్చే కార్తీ.
మేడం చూస్తుంటే ఎంత బాగుంది, తింటే ఎంత బాగుంటుంది. అమ్మ తింటున్నా, బాగానే ఉంది.
తిను తిను.
మామూలుగా లేదు మేడం, సూపర్గా ఉంది.
సాయంత్రం చేస్తున్నావు మీ ఆయనకి?
ఈ గిన్నె నేను తీసుకొని వెళ్ళిపోతా.
అంత లేదమ్మా, నేను తినాలి, నేను ప్యూర్ వెజ్ ఇక్కడ. నేను సగం తిని నీకు సగం పెడతాను కార్తీ.
సరే అయితే ఓకే, బాగుందండి, సూపర్గా ఉంది.
ఓకేనా?
మీరు కూడా ట్రై చేయండి.
అవునా?
ఒకవేళ ఛానల్ ఈరోజు పెడుతుందంట మేడము, ఫాలో కానీ నేను కూడా ఫాలో అవుతా. ఇంటికి వెళ్ళి హాఫ్ కేజీ తెచ్చుకొని వండేసుకొని తినేస్తాను.
హాఫ్ కేజీ తెచ్చుకుని వండుకుంటావా? హాఫ్ కేజీ వండుకుంటే నేను I mean నేను వేసిన ఇంగ్రీడియెంట్స్ అన్ని డబుల్ చేసుకో కార్తీ.
అయితే ఇప్పుడు మా ఆయనకైతే పెడతా మేడం. నాకు కొద్దిగా ఇయ్యండి మీరు.
<laughs> సరే. ఓకే. అందరూ రుచి చూసాక మరి నేను కూడా తినాలి కదండీ! ఎంత కమ్మగా ఉందో నిజంగా. మీరు ట్రై చేస్తే ష్యూర్‌గా మీరు కూడా ఇదే మాట అంటారు. నా ఛానల్‌ని ఫస్ట్ టైమ్ చూస్తున్నారా? అయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని నా కంటెంట్ జెన్యూన్‌గా నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయండి. ఓకేనా?
మీరు అలా అని మొత్తం లాగించేయకండి. నాకు ఉంచండి.
<laughs> ఉంచుతా. సరేనండి. Bye bye. See you soon.